టీ తాగండి సార్, చల్లారిపోతుంది.
రే దుర్గా, ఆ సీను గారికి ఉన్నదేంటి, నాకు లేనిదేంట్రా?
రెండు మూడు చెప్పమంటారా?
ఏ కామెడీగా ఉందిరా.
డిప్రెషన్ లో ఉన్నారు కదా, కొంచెం డైవర్ట్ చేద్దామని.
నో డౌట్ మధు మన సైడే ఉంది. ఆ సీను గాడి ఏదో చూస్తున్నాడు, ఏదో చేస్తున్నాడు.
లవ్ చేస్తున్నాడు.
దుర్గా, అర్జున్ గా వెళ్ళి సిగరెట్ ప్యాకెట్ తీసుకురా.
నా దగ్గర ఉంది సార్.
అయితే వెళ్ళి కొబ్బరి ఉండ తీసుకురా.
టీ తాగుతున్నారు కదా, మళ్ళీ కొబ్బరి బొండం ఎందుకు?
టీలో కలుపుకొని తాగుతాను.
మీరు ఏదో టెన్షన్లో ఉన్నారు, వెళ్తున్నాడు.
వెళ్ళా. నమస్తే బాయ్.
కూర్చో, ఓవర్ యాక్షన్ చెయ్యకు. నా తమ్ముడు చచ్చిపోతే నువ్వు హ్యాపీగా టీలు సమోసాలు మెక్కుతున్నావా?
లేదు బాయ్, తమ్ముడు పోవడంతో 2 రోజుల నుంచి అన్నం కూడా తినలేదు. బాధతో తలా బరువు ఎక్కిపోయి టీ తాగడానికి వచ్చాను. రాత్రంతో నిద్ర పట్టలేదు. కళ్ళు చూడు ఎలా ఊబిపోయాయో.
కళ్ళు ఊపింది నిద్రలేక కాదు, మందెక్కువై.
అది కాదు బాయ్,
ఆ కాదిర్గాడు నా కళ్ళ ముందే నా తమ్ముడిని చంపిన సాలా నాకు కావాలి.
వాళ్ళు ఎక్కడున్నా జల్లడిసి పట్టుకుంటాను బాయ్. నీ మీద నిఘా ఎక్కువ ఉంది, వెళ్ళిపో బాయ్ ప్లీజ్.
వాళ్ళు దొరకకపోతే ఏమవుతుందో తెలుసుగా.
నమస్తే సార్.
రామ్మా మధు, కూర్చో.
సారీ సార్, మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టాను. ఇది 2 months EMI.
అదేంటమ్మా, మీ లోన్ మొత్తం క్లియర్ అయిపోయిందిగా, రిసిప్ట్ కూడా పంపించానే.
క్లియర్ చేశారా? ఎవరు?
ఒక్క నిమిషం అమ్మా. కె శ్రీనివాసరావు అమ్మా, అదేనమ్మా గడ్డ ఉంటుంది శ్రీను అని, అతను వచ్చి క్లియర్ చేశాడు.
హాయ్ మధు.
హాయ్ భాను.
నీతో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి మధు.
ఏంటది?
మొన్న గ్యాంగ్స్టర్ జిన్నాభాయ్ తమ్ముడు మర్డర్ జరిగింది కదా, కవరేజ్ కోసం వెళ్తే అతనేదో తప్పు చేసిన వాళ్ళ పోలీసులకు కనిపించకుండా పారిపోతున్నాడు.
మొన్న
నా క్లోజ్ ఫ్రెండ్ కాబట్టి చెప్తున్నాను, అతని గురించి పూర్తిగా తెలుసుకోవడం మంచిది.
జిన్నాబాయి ఎక్కడా చెప్పు.
ఆ జిన్నాబాయ్ ఎక్కడ ఉంటాడో ఖాదిర్ తప్ప ఎవరికి తెలియదు.
ఆ కాదిరి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయాడు, వాడు ఎక్కడ దొరుకుతాడో చెప్పు.
తెలియదు నాకు. ఖాదిర్ భాయ్ ఎక్కడున్నా కిసి భీ హాలత్ మే ప్రతి శుక్రవారం మక్కా మస్జిద్ లో ఫస్ట్ నమాజ్ అవుతాడు.
కాదిర్, చిన్నబాయి ఎక్కడా?
చెప్పు సీను, జిన్నాబాయ్ తమ్ముడు చనిపోయిన ప్లేస్లో నువ్వెందుకున్నావు? ఈ రోజు ఒక మనిషిని ఎందుకు వెంటాడుతున్నావు? బ్యాంక్లో డబ్బెలా కట్టావు? నువ్వు పాపాలు చేసి సంపాదించిన డబ్బుతో చేసిన సహాయం నేను తీసుకోలేను సీను.
మధు, అది పాపాలు చేసి సంపాదించిన డబ్బు కాదు, కష్టపడి సంపాదించిన డబ్బు.
నువ్వు బాంబే నుంచి వెళ్ళిపోయావని మీ ఫ్రెండ్ చెప్పిన తర్వాత ఏం చేయాలో అర్థం కాక తిరుగుతున్నా నాకు ఒకరోజు.
అన్నీ నువ్వే నా పెళ్లి చేశావు. అలాంటిది నేనెక్కడున్నానో అసలు ఏమైపోయానో కనీసం తెలుసుకోవాలనిపించలేదా నీకు?
అది కాదు బంగారం, నేను చెప్పేది ఏంటంటే,
ఏంటి నువ్వు చెప్పేది? అదే నీ సొంత చెల్లెలైతే ఇలాగే చేస్తావా?
నువ్వు అంతకంటే ఎక్కువరా బంగారం. అసలు తప్పంత వీడిది.
నాదా?
అవును, మీ వాళ్ళని ఒప్పిస్తానని మా చెల్లెని హైదరాబాద్ తీసుకెళ్ళావు. నువ్వు ఎందుకు రాకపోయేసరికి మీ ఇంటికి ఎన్ని ఉత్తరాలు రాశాను తెలుసా నీకు?
నా మీద కోపంతో అవన్నీ చింపేసి చెత్తపుట్లో పడేసింటాడు మా నాన్న.
ఓహో,
అవునరా, ఎల్కేజీ కుర్రాళ్ళు కూడా ఈమెయిల్స్ పంపిస్తున్న ఈ రోజుల్లో ఉత్తరాలు రాసేవా?
ఈ కంప్యూటర్లో చాలా చిరాకు బావా నాకు.
అవును నాకు తెలుసుగా, మనకి ఏది రాకపోతే చిరాకని. ఇంగ్లీష్ చిరాకు, కంప్యూటర్
నా గొడవ వదిలే, జరిగింది తెలియక ఎలా సీరియస్ అయిపోతుందో చూడు.
రేయ్ ఇంతకీ ఏం చేస్తున్నావురా?
ఏం చెప్పమంటావు బావా, జీవితం సర్వనాశనం అయిపోయింది.
ఏమైందా బాయ్?
ఫస్ట్ నుంచి దుబాయ్ వెళ్తాను దుబాయ్ వెళ్తాను చెప్తున్నాను కదా బావా, ఆ పేరు ఒకటే మిగిలింది.
అందుకనే కదా దుబాయ్ సీను పిలిచేవాళ్ళం. ఏ
దుబాయ్ వెళ్దామని మా అక్క దగ్గర అప్పు తీసుకున్నాను. ఇక్కడ కొత్త ఏదో మోసం చేస్తాడు. ఇప్పుడు ఈ బీచ్ లో పావుబాజీ వ్యాపారం చేసుకుంటున్నాం.
నువ్వు మారలేదురా.
నేను మారలేదు, నా పొజిషన్ మారలేదు.
నువ్వేం వరి అవ్వకన్నయ్యా, నిన్ను దుబాయ్ పంపించే బాధ్యత మాది. ఓకే?
అందుకే మా చెల్లి బంగారం అంటాను. మా సొంత అక్క డబ్బులు ఇచ్చిన కూడా ఎంతో తెలుసా, ఎక్స్ట్రా ఎంత ఇస్తా ఉంది అంటే వడ్డీ అనమాట. బంగారం.
మళ్ళీ ఏమైందిరా మొహం అలా పెట్టావు?
నా గురించి నీకు తెలుసు కదా బావా, మొదటి నుంచి అలా ఉండేవాడిను. వైజాగ్లో ఎప్పుడు ఏ అమ్మాయితో ఎఫ్ఐఆర్ పెట్టుకోలేదు.
ఏడ్సేవులే, నీతోనే ఎవరు పెట్టుకోలేదు.
ఏదో ఒకటి ఊరుగా నూరు బొంబాయిలో ఒక అమ్మాయి సెట్ అయింది తెలుసా.
మరి ఇంకేంట్రా?
ఏం లేదు, నేను కంప్యూటర్ ఇంజనీర్ అబద్ధం ఆడేశాను. ఇప్పుడు అమ్మాయి ఏమో ఏ రకరకాల
ఇంకా అర్థమైందిలే, నువ్వు పావుబాజీ కూడా తెలిసి పారిపోయినట్టుంది. ఏరా ఇంకా నీకు నిజాలు అలవాటు లేదా?
బావా లేదు,
హర్ట్ అయ్యావా? తెలుసు.
మీరు ఊరుకోండి అన్నయ్య, నువ్వు మా లవ్కి హెల్ప్ చేశావు. నీ లవ్ తప్పకుండా సక్సెస్ అవుతుంది.
వాడు ఫ్రెండ్ కాదురా, పాస్పోర్ట్. డబ్బు కట్టి నన్ను దుబాయ్ పంపిస్తాను. నేను అక్కడికి వెళ్ళి డబ్బు సంపాదించి సెటిల్ అయిపోయాను అనుకో, మీ అందరినీ వన్ బై వన్ లాగేస్తాను రా.
మరి రామకృష్ణ
మీ అందరినీ తీసుకెళ్ళి రామకృష్ణ వదిలేస్తాను రా. అక్కడ మనకు వంట మనిషి కావాలి కదా.
అక్కడ పావు బాజీలు కదమ్మా అన్నం.
మధుగారు మీరు ఊరు వెళ్ళలేదా?
నేను వెళ్ళడం ఏంటండి?
నేనే నువ్వు వెళ్ళిపోయావని అబద్ధం చెప్పాను.
అబద్ధం చెప్పారా? ఎందుకని?
నీలాంటి అబద్ధాలు కోరి నుంచి మా మధుని తప్పించడానికి. పద మధు.
ఏ నువ్వుండు. సీను, మీతో కొంచెం మాట్లాడాలి.
నాకు తెలుసు మీరు నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని అబద్ధం ఆడి బాబుజీ సెంటర్లో పనిచేస్తున్నానుగా.
చచ్చా, అదేం లేదు సీను, కష్టపడి ఏ పని చేసినా తప్పులేదు. అయినా నేను కోపంగా వెళ్ళిపోయింది మీరు తాగి పడేసిన బాటిల్స్ చూసి.
సారీ అండి. అవును, మీరు వచ్చిన పని ఏమైందండి?
సీను, నేను ఊరొచ్చింది మా అన్నయ్య కోసం.
అన్నయ్య?
తను ఇక్కడే ఒక కంపెనీలో వర్క్ చేసేవాడు. అక్కడికి వెళ్ళి చూస్తే ఇప్పుడు ఆ కంపెనీ లేదు. నాకు తన్ని కలవడం చాలా ముఖ్యం సీను.
మీరేం వరి అవ్వకండి, మీ అన్నయ్య ఫోటో ఉంటే ఇవ్వండి, నేను వెతికి పట్టుకుంటాను.
Thank you Seenu.
మధు, ఉన్న ఒక ఫోటో ఇతనికి ఇచ్చేస్తే లైబ్రరీలో ఏమిస్తావు?
అవును సీను, అన్నయ్య ఎక్కడున్న సెంట్రల్ లైబ్రరీకి వెళ్ళే అలవాటు ఉంది, అందుకే ఈ ఫోటో అక్కడిచ్చి ప్రయత్నిస్తాను.
ఒరే బావా, బంగారు, నువ్వు మామూలు బంగారం కాదు, బంగారు బంగారం. నువ్వు ఏదంటే అది అయిపోద్ది.
ఏమైందన్నయ్య?
ఏమైందా? నువ్వేమన్నావురా?
చాలా అన్నా.
నేను పావుబాజీ గానే పారిపోయిందన్నావా? అమ్మాయి ఎక్కడికి పారిపోలేదు, ఇక్కడే ఉంది తెలుసా?
ఓరిని, కంగ్రాట్స్ రా బావా, very happy for you.
Congrats.
Thanks అమ్మా.
నువ్వు చెప్పడం అయిపోయిందా? మాకు ఛాన్స్ ఇస్తావా?
ఏం చెప్పరా?
I think you should tell him.
మీరే చెప్పండి.
ఎవడో ఒకరు చెప్పండి రా.
చెప్పండి.
బావా, నువ్వు మామ పోతున్నావురా.
అచ్చి బాబోయ్, అది న్యూస్ ఏంటి, ఇది న్యూస్. నా చిన్నప్పుడు బొమ్మలన్నీ తెప్పించేస్తాను. ఈ బంగారు చిన్న బంగారం, ఈ మీసాడు ఇంకో చిన్న మీసాడు.
రేయ్,
అరే బావా, ఇది మామూలు విషయం కాదు రోయ్, బేపచ్చం చేసేద్దాం.
ఎస్, చంపేద్దాం అంతే.
వేసుకో.
మీరు దుబాయ్ ఎప్పుడు వెళ్తున్నారు?
నిన్నే మా చెల్లి డబ్బులు కట్టేసిందండి. 1 వీక్ వెళ్ళిపోతాను.
మీ సిస్టర్ ఉన్నారు ఎక్కడ?
సొంత చెల్లెలు కాకపోయినా అంతకంటే ఎక్కువ మా ఫ్రెండ్ వైఫ్.
ఓ, నేను కూడా రేపు హైదరాబాద్ వెళ్ళిపోతున్నాను. ఏంటలా చూస్తున్నారు? నేను వెళ్ళిపోతుంది ఈ ఊరికి దూరంగా, మీకు దూరంగా కాదు. రేపు స్టేషన్కి వస్తారు కదా?
Fantastic. Because of your designs also మన బ్రాండ్కి ఇంటర్నేషనల్ బ్రాండింగ్ వచ్చింది. Keep it up.
Thank you sir,
ఇదిగో మీరు అడిగిన amount.
thank you, thank you very much sir.
అవును, ఎన్ని రోజులు అసలు తీసుకోకుండా ఇప్పుడు సడన్ గా మొత్తం అమౌంట్ తీసుకుంటున్నారు?
సార్, నాన్నగారికి బ్యాంక్లో లోన్ ఉంది. I just want to clear it off sir.
Okay, bye.
Okay, cool sir, thank you sir, bye.
Thank you sir. Chakri, మనం చాలా షాపింగ్ చేయాలి. మాయ గారికి బట్టలు కొనాలి, మధు కోసం గోల్డ్ తీసుకోవాలి, ఇంకా
Pooja Pooja Pooja, ఇవన్నీ ఓకే. నువ్వు ఇంకోసారి ఆలోచించుకో. నువ్వు మళ్ళీ రావటం, నాన్నగారు ఫీల్ అవటం అన్నీ నీకు ఓకేనా? Just think about it.
Chakri, అప్పుడు మామయ్య గారు అలా అన్నందుకు నేనేం ఫీల్ అవ్వలేదు. I can understand. నిన్ను మీ చెల్లెల్ని చదివించడానికి ఆయన అప్పు చేశారు. నీ పెళ్లి చేస్తే వచ్చే డబ్బులతో అప్పు తీర్చేయచ్చు అనుకున్నారు, కుదరలేదు. అందుకే ఇలా మాట్లాడారు. అంతేకాని నా మీదేం కోపం లేదు.
Yeah yeah. Pooja tea?
నాకొద్దు.
Pooja, know something? You very sweet.
I know.
Even I know. Thank you. Oh my God, Pooja, Pooja,
What?
most wanted criminal Chinnabhai మన బాస్. చిన్నాబాయ్ మరి ఇంకెవరో కాదు, మన బాస్.
హ?